అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు ఉగ్రవాద పత్రికల్లో ప్రతిరోజు వార్తల్ని ఎలా వక్రీకరించి దానికి కట్టుకథలు అల్లి ప్రజల మెదడులోకి విషయాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా అసలు వార్త ఒకటైతే దాన్ని వాళ్ళకు అనుకూలంగా ఎలా మార్చుకొని దాన్ని విషం చిమ్మారో మనం ఈరోజు ఉన్నటువంటి వార్తల్లోకి వెళ్ళి చూద్దాం. వీళ్ళు నిన్న మహానాడుకు సంబంధించి, అది నిజంగా మహానాడు కాదు, మహానసనాడు. మోసగాళ్ళంతా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహా మోసగాళ్ళంతా 3 రోజుల పాటు కడప వెళ్ళి ఆ 3 రోజుల పాటు కడపలో చేసినటువంటి మహా అతి, మహా డ్రామా, మహా నస, మహా అబద్ధాలని ఒకేసారి మహా డ్రామాలు, మహా అతి, మహానసతో 3 రోజుల పాటు జనాల మెదడులో ఏదైతే విషం ఎక్కించే కార్యక్రమం ఏదైతే ఉందో ఆ నస కార్యక్రమమే ఈ మహానాడు అని చెప్పాలి. ఈ మహానాడుకు సంబంధించినటువంటిది హెడ్డింగ్ చూస్తే నిన్న వైకుంఠపాళి మనకొద్దు, చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఎక్కడం మళ్ళీ పట్టం, మళ్ళీ ఎక్కడం మళ్ళీ పట్టం, ఇలా అయితే అభివృద్ధి సాధ్యం కాదు. 2019లో ఓడిపోవడం వల్ల ఎన్నో పనులు ఆగిపోయాయి. అభివృద్ధి వైకుంఠపాళి కాకూడదని చెప్పి మంచి పాలన కొనసాగించాలని, ఎక్కడం దిగలండి అంటే ఉండకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి శాశ్వతంగా అంటే ముఖ్యమంత్రిగా ఏది ఆయనకి, ఆయన తర్వాత ఆయన కొడుక్కి లేదా ఆయన మనవడికి ఒకసారి శాశ్వతంగా అధికారం ఇస్తే అప్పుడు అభివృద్ధి జరిగిద్దంట. 5 ఏళ్ళలో అభివృద్ధి జరగదంట. మరి మిగిలిన రాష్ట్రాలన్నిటికీ 5 ఏళ్ళకి ఎలక్షన్ జరుగుతున్నాయా, లేదంటే 15 ఏళ్ళకి 20 ఏళ్ళకి ఎలక్షన్ జరుగుతున్నాయి? చంద్రబాబు నాయుడు గారు, మీరు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు మేము అసలు సంపద సృష్టి చేస్తాం, పేదరికం లేకుండా చేస్తాం అసలు మీరు అధికారంలోకి వచ్చే ముందు చెప్పేటటువంటి సొల్లు పురాణం ఏంది, వచ్చిన తర్వాత చెప్పేటటువంటి మళ్ళీ ఇప్పుడు ఈ ఈ ఈ పురాణం ఏంటి? 5 ఏళ్ళు అధికారం, 5 ఏళ్ళు ఏం చేయలేరా? జగన్మోహన్ రెడ్డి గారికి 5 ఏళ్ళే కదా టర్మ్ ఇచ్చింది, దాంట్లో 2 ఏళ్ళు కోవిడ్ కదా, అంటే 3 ఏళ్ళే కదా జగన్మోహన్ రెడ్డి గారికి లెక్క. మరి నువ్వు 5 ఏళ్ళు ఏం చేయలేవు, ఇంకో 5 ఏళ్ళు 10 ఏళ్ళు కావాలని అడుగుతున్నావు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు 3 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు, ప్రతి గ్రామ గ్రామాన గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, అదేవిధంగా హెల్త్ క్లినిక్, డిజిటల్ లైబ్రరీ, నాడు నేడులో భాగంగా దాదాపుగా 35,000 స్కూళ్ళు బాగు చేసినటువంటి కార్యక్రమం, 15,000 స్కూళ్ళు మొదటి దశలో, రెండో దశలో 22,000 స్కూళ్ళు, 37,000 స్కూళ్ళు, ఏదైతే 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లు, ప్రతి ఇంటికి సంక్షేమం, ఒక వాలంటీర్ల వ్యవస్థ, గ్రామంలోని కొత్త అంగన్వాడీ కేంద్ర భవనం, కొత్త పాల సేకరణ కేంద్రం ప్రతి గ్రామంలో, ఇలా జగన్మోహన్ రెడ్డి గారు కొత్త హాస్పిటల్స్ నాడు నేడులో భాగంగా డెవలప్ చేయటం, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్, ఇవన్నీ 3 ఏళ్లలో, 5 ఏళ్ళు కాదు 3 ఏళ్ళే మాకు టైము, 2 ఏళ్ళు కోవిడ్ పోయినా చేసి చూపించారు. నీకు చేతగానటువంటి ఒక అసమర్థ ముఖ్యమంత్రిని ఒప్పుకో. ఈ నసెందుకు జనాలకి? ఈ వయసులో కూడా ఇంకా నువ్వు జనాలను ఇసుకిస్తా ఉన్నావు. రెండోది, రాయలసీమ ముద్దుబిడ్డ ఎవరు? రాయలసీమ ద్రోహి నువ్వు. రాయలసీమ ముద్దుబిడ్డ రాజశేఖర్ రెడ్డి గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు.
రాయలసీమ ముద్దు బిడ్డ, ఈ రాష్ట్రంలో ముద్దు బిడ్డలు ఇద్దరే, ఒకటి రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమకి ఎంతో మేలు చేశారు. నీకు నువ్వు కుప్పానికి కూడా ముద్దు బిడ్డవు కాలేవు. ఎందుకంటే కుప్పంలో మొన్న ఇల్లు కట్టుకున్నావు, ఇల్లు ఓ 2 ఎకరాలు అట్టహాసంగా. ఇన్ని సంవత్సరాలు నీ కుప్పంలో ఇల్లు కట్టుకోవాలన్నది కూడా లేదు. అంటే నువ్వు మరి ఏ విధంగా అవుతావు రాయలసీమకి? కుప్పాన్ని మున్సిపాలిటీ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. సో నువ్వు కుప్పానికి కూడా ముద్దు పెట్టవగలేవన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇంకోటి operation clean politics, operation Sindoor స్ఫూర్తితో ఆర్థిక ఉగ్రవాదులను ఏరేస్తాం, రాజకీయాలు లేకుండా చేస్తాం. ఆపరేషన్ క్లీన్ పాలిటిక్స్ ఇది 18 అవినీతి కేసులో స్టేలు తెచ్చుకున్నా నువ్వు ఆపరేషన్ క్లీన్ పాలిటిక్స్ అంటున్నావా? ఏదైతే 2 ఎకరాల నుంచి 6 లక్షల కోట్ల రూపాయలు అక్రమ సంపాదన చేసినటువంటి నువ్వు క్లీన్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నావా? ఓటుకు నోటు కేసులో 50 లక్షల రూపాయలు ఇస్తూ బ్రీఫ్డ్ మీ అంటూ అడ్డంగా దొరికిపోయిన నువ్వు క్లీన్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నావా? నువ్వు క్లీన్ పాలిటిక్సా? అసలు నువ్వు ఇప్పుడు దేని మీద బయట ఉన్నావు చంద్రబాబు నాయుడు గారు? రోగాలకు సంబంధించినటువంటి బెయిల్ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏదైతే 53 రోజులు జైలుకి వెళ్ళి వచ్చి నువ్వు బయట ఉన్నటువంటి ముఖ్యమంత్రి, నువ్వు క్లీన్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నావా? మద్యం కేసులో A3గా బెయిల్ మీద బయట ఉన్న మీరు క్లీన్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నారా? ఇది క్లీన్ పాలిటిక్సా? సిగ్గుండాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటానికి. రెడ్ బుక్తో వాళ్ళకు వణుకు, ఒకడికి గుండెపోటు, ఒకడికి బాత్రూంలో కాలు జారి పడ్డాడు, ఇంకోటి ఏమయ్యాడో అందరికీ తెలుసు. రెడ్ కలర్ చూసినా నిద్ర పట్టట్లేదు. రెడ్ అనేది డేంజర్ కదా, రెడ్ అంటేనే డేంజర్కి సింబలు. మరి వెళ్ళి పిచ్చి కుక్క, రెడ్ బుక్ అంటే మా దృష్టిలో పిచ్చి కుక్క. ఆ పిచ్చి కుక్క ఎవరిని పడితే వాళ్ళని కరిసిద్ది. ఆ పిచ్చి కుక్క దగ్గరికి వెళ్ళి ఎవరు కరిపించుకోరు కదా. మంచి కుక్క అంటే విశ్వాసంగా ఉంటుంది, పిచ్చి కుక్క ఏం చేసిద్ది? కొరికేసిద్ది ఎవరిని పడితే వాళ్ళని. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కురుకుతుంది, లేదంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళని అక్రమంగా కేసులు పెడుతుంది. రేపు జనసేన వాళ్ళకి వస్తుంది, తర్వాత తెలుగుదేశంలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు కూడా వస్తుంది. నారా లోకేష్ భజన ఒకటి చేయకపోతే వాళ్ళకి. రెడ్ బుక్ను చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం భయపట్ల, పిచ్చి కుక్క కాబట్టి పిచ్చి కుక్క దూరంగా ఉందాం, పిచ్చి కుక్క కరిస్తే మళ్ళీ ఇంజక్షన్లు చేయించుకోవాలి కదా అని చెప్పి ఉంటుంది. మరి తారకరత్న గారికి కూడా రెడ్ బుక్ వల్లే గుండెపోటు వచ్చిందా? నిన్న జలీల్ ఖాన్ గారు అస్వస్థకు గురయ్యాడు, రెడ్ బుక్ వల్ల అయ్యాడా? మీరు పరిపాలన చేతగాక కేసులు పెట్టడం, వేధించటం. మీరు రెడ్ బుక్ అన్నారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏ బుక్లో అయినా రాసుకోండి, జగన్ 2.0 ఏదో చూపిస్తా ఉన్నాం కదా, వెయిట్ అండ్ సీ. ఇక 4 ఏళ్లే, 5 ఏళ్ళు ఒక ఏడాది అయిపోయింది మిస్టర్ షాడో సీఎం నారా లోకేష్ గారు. వెయిట్ అండ్ సీ, తొందర ఎందుకు పడతారు? అధికార మదాన్ని ఖచ్చితంగా దించుతాం.
మామూలుగా దించం. తలకెక్కిన మీ పొగర్ని, మీ అహాన్ని, మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నటువంటి ఈ పిచ్చి చేష్టల్ని ఖచ్చితంగా దించుతో రాసి పెట్టుకోండి. మీరు అదే రెడ్ బుక్లో రాసి పెట్టుకోండి. రెడ్ బుక్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇట్లా అన్నారని చెప్పి మీకు దమ్ముంటే రాసి పెట్టుకోండి, అప్పుడు చూసుకుందరు. కానీ జైలుకి పర్మిషన్ ఇస్తాం మీకు. ఆ రెడ్ బుక్ చూసుకోవడానికి జైల్లో ఖచ్చితంగా మీకు పర్మిషన్ ఇస్తాం. రోజు జైల్లో ఉన్నప్పుడు ఊసలో లెక్క పెడుతున్నప్పుడు అరే రెడ్ బుక్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాసుకోమని అన్నారు కదా, సో అది గుర్తు తెచ్చుకుందరు. కానీ ఆ రోజు ఏంటో చూద్దురు కానీ వెయిట్ అండ్ సీ. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద బురద చల్లటం కోసం ఆ రెండు దినపత్రికలు ఎలా ఎక్కడి నుంచో తీసుకుని వచ్చి బురద వేసేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని డిగ్రేడ్ చేయాలనేటువంటి ఆలోచనతో ఎలాంటి వార్తలు మొన్న రాసినవి మనం చూసాం. అది బ్యానర్ ఐటమ్ పెట్టి రాశారు. మరి ఈరోజు బ్యానర్ ఐటమ్ హైకోర్టుకు సంబంధించి ఏదైతే స్టేటస్ కో ఇచ్చింది కదా, మరి దీన్ని ఎందుకు బ్యానర్ ఐటమ్ వేయలేదు ఈనాడు కిరణ్ అండ్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ? మిమ్మల్ని అడుగుతున్న సూటిగా, కనీసం కడుపుకి అన్నం తినేవాళ్ళు అయితే మరి ఆ తప్పుడు వార్త రాసినప్పుడు అరే మనం కడుపుకి అన్నం తినకుండా ఆ తప్పుడు వార్త రాసామే, అరే హైకోర్టు కూడా స్టేటస్ కో ఇచ్చింది, మరి కనీసం అన్నం తినన్నా ఈ వార్తను మెయిన్ పేజీలో వేయాలని వేయాలి కదా. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద మొన్న వీళ్ళు రాసినటువంటి తప్పుడు వార్త, సజ్జల ఎస్టేట్ అంటూ హెడ్డింగ్లు పెట్టి, సజ్జల చెరలో అటవీ భూమి అని హెడ్డింగ్లు పెట్టి, సజ్జల గారు దోచేశారు అక్కడ అటవీ భూములు, అక్కడ మొత్తం ఎస్టేట్ కట్టేశారు అని చెప్పి అక్కడ 200 ఎకరాలు ఈ కబ్జా అయిపోయిందని చెప్పి రాసినటువంటి దాని మీద ఈనాడు రాసింది వార్త. ఎమ్మటనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఇచ్చేస్తాడు. ఈయన అంతే కదా, చంద్రబాబు నాయుడు చూసుకో అంటే ఈయన పరిగెత్తాడు, ఎక్కడున్నా కూడా బట్టలు ఉన్నాయా లేదా కూడా చూసుకోడు, రెండు మీద పరిగెత్తి విచారణ చేసేయండి. చేయంగానే అక్కడ కలెక్టర్ గారు విచారణకు ఆదేశించాడు. ఆదేశించగానే పాపం అక్కడ జాయింట్ కలెక్టర్ వీళ్ళందరూ విచారణ చేసి అసలు ఆ భూములకి అటవీ శాఖ భూములకి సంబంధం లేదు, అటవీ శాఖ వాళ్ళు కూడా ఇచ్చారు, అసలు మాకు సంబంధం లేని భూములు అండి అవి ఎప్పుడో పట్టా భూములు, రైతుల భూములు, అది ఎప్పుడో కొనుక్కున్నది వాళ్ళు 1995 నుంచి ఉన్నాయి, దానికి అటవీ శాఖకి సంబంధం లేదన్నా కూడా మళ్ళీ సీరియస్గా కలెక్టర్ ఆదేశాలు ఇస్తాడు. దాంట్లో వచ్చి ఒక 63 ఎకరాల భూమిని స్వాధీనం చేసేసుకుంటారు తప్పుడుతనంగా ప్రభుత్వం. సో దానికి సంబంధించి చూడండి, ఆ భూముల విషయంలో స్వాధీనానికి ముందున్న స్థితిని పాటించండి. సజ్జల కుటుంబ సభ్యుల పిటిషన్పై హైకోర్టు. వైఎస్ఆర్ కడప జిల్లా సీకే దిన్న గ్రామ పరిధిలో వైకాపా నేత సజ్జల రామకృష్ణారెడ్డి సోదరుల కుటుంబ సభ్యుల భూముల విషయంలో స్వాధీనానికి ముందున్న స్థితిని పాటించాలని అధికారులకు హైకోర్టు స్పష్టం చేసింది. మొన్నే ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారి భూములేని రాశారు ఈనాడు. వివిధ సర్వే నెంబర్లతో సుమారు 63.72 ఎకరాల అటవీ అసైన్డ్ భూములను పిటిషన్లు ఆక్రమించారని, వాటిని స్వాధీనం చేసుకోవాలంటే ఈ నెల 21 కలెక్టర్ ఇచ్చిన ఉత్తర్వులపై హైకోర్టు స్టే విధించింది.
ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక తప్పుడు చర్య మీద ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారి బంధువులకు సంబంధించినటువంటి, అంటే సోదరులు వాళ్ళ బంధువులకు సంబంధించినటువంటి భూముల్ని ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కోపంతో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా, వాళ్ళ బ్రదర్లు కూడా టార్గెట్ చేసి వాళ్ళు కొనుక్కున్నటువంటి భూముల్ని ప్రభుత్వం అక్రమంగా లాక్కుంటే హైకోర్టు స్టే ఇచ్చింది. అంతకుముందు ఎలాంటి స్థితి ఉందో అలా ఉంది, మీరు ముందు అక్కడి నుంచి అంతా తీసేయండి, మీరు పెట్టినటువంటి బోర్డులు కానీ ఇవన్నీ తీసి పడేయండి అని చెప్పి. ఇప్పుడు ఏ ఏ ఏ చెప్పు తీసుకొని కొట్టుకుంటారు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అండ్ ఈనాడు కిరణ్? మీరు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీరు సమాధానం చెప్పండి. కలెక్టర్ గారు మీరు తీసుకున్న తప్పుడు చర్య, రాజీనామా చేయాలి కదా. అటవీ శాఖ అధికారులు అప్పటికీ చెప్తానే ఉన్నారు, సార్ అది అటవీ శాఖ సంబంధం లేని భూమి అన్నా కూడా ఏదైతే మీరు సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కోపంతో సజ్జల రామకృష్ణారెడ్డి గారిని టార్గెట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ భూముల్ని స్వాధీనపరుచుకొని అక్రమంగా స్వాధీనపరుచుకున్నారు. ఈరోజు హైకోర్టులో స్టే ఇచ్చారు. సో మీరు తీసుకున్నటువంటి నిర్ణయం తప్పు అని, అంతకుముందు ఎలా ఉన్నాయో అలానే ఆ భూములన్నీ ఉండాలి అని చెప్పి, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుటుంబ సభ్యుల దగ్గర ఆ భూములు ఉండాలి, మీరు పెట్టినటువంటి బోర్డులు గిట్లన్నీ పీకి పడేయండి అని చెప్పి. మరి ఇప్పుడు చెప్పండి, మేము రాసింది తప్పుడు వార్త, ఆ తప్పుడు వార్త ఆధారంగా ప్రభుత్వం కూడా తప్పుడు చర్యలు తీసుకుంది, మా బతుకులంతా అలాంటి తప్పుడు బతుకులే, ఈనాడు ఆంధ్రజ్యోతి తెలుగుదేశం జనసేన అన్ని బతుకులన్నీ తప్పుడు బతుకులే అని చెప్పి హెడ్డింగ్ పెట్టేటటువంటి ధైర్యం ఉందా? మీరు మీ సిగ్గులేని బతుకులు ఇలా ప్రతిరోజు తప్పుడు వార్తలు రాసి జగన్మోహన్ రెడ్డి గారి మీదో, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీదో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీదో, ఇలా ఎవరొకరి మీద పడి రోజు ఏడవటం, విషాన్ని ప్రజల మెదడులోకి ఎక్కించాలనేటటువంటి ఒక నీచమైనటువంటి ఇది ప్రయత్నం, ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ వీళ్ళు చేస్తుంది. ఇది పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి సంబంధించి పిఎస్ఆర్కు కఠిన షరతులు విధిస్తాం, బెయిల్ ఇచ్చేటప్పుడు సవివరంగా ఉత్తర్వులు జారీ చేస్తాం స్పష్టం చేసిన హైకోర్టు. జత్వాని కేసులో బెయిల్ పిటిషన్పై విచారణలో ఘాటు వ్యాఖ్యలు. ఇదేమైనా రాజీవ్ గాంధీ హత్య కేసా, దర్యాప్తు అధికారులు బెదిరిస్తున్న పిఎస్ఆర్, వీళ్ళ హెడ్డింగ్. ఆంధ్రజ్యోతి పిఎస్ఆర్కు కఠిన షరతులు విధిస్తాం హైకోర్టు. ఇదైతే బ్యానర్ ఐటమ్ ఈనాడులో. అసలు విషయం ఏంటి, తప్పుడు కేసా కాదా అన్నది మేము తేలుస్తాం, ఆ విషయం చెప్పాల్సింది పోలీసులు ప్రభుత్వం కాదు. సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ కేసులో హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు. కానీ ఆయనకు బెయిల్ ఇచ్చేటప్పుడు మేము కఠినమైనటువంటి షరతులతోనే ఇస్తాము, ఒకవేళ ఆయన మీరు బెదిరిస్తున్నారంటారు కాబట్టి అనేది ఉద్దేశం. దాన్ని వీళ్ళు ఎట్లా రాశారు చూడండి. అసలు విషయం ఏంటి, ఏదైతే హనీ ట్రాప్ నటి కాదంబరి జత్వాని ఫిర్యాదు మేరకు ఏదైతే ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు గారిపై నమోదైనటువంటి కేసుకు సంబంధించిన దాంట్లో పోలీసుల తీర్పు హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. పోలీసులు మరోసారి చెడుగుడు ఆడుకుంది హైకోర్టు. అది వార్త, అసలు వార్త. కానీ వాళ్ళు వక్రీకరించి పెట్టిన హెడ్డింగ్ చూడండి, అసలు రాయరు, ఎక్కడో కొసరది చిన్నది తీసుకొని వచ్చి ఆయన పెద్ద హైలైట్ చేసి ఇదేదో జరిగిపోయిందని చూపించాలి. దాంట్లో జత్వానీపై వ్యాపారవేత్త కుక్కల విద్యాసాగర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నమోదైన కేసు తప్పుడు కేసు అని పోలీసులు చెప్పడంపై మండిపడింది. పోలీసులు ఎవడు మాకు తప్పుడు కేసు అని చెప్పడానికి, పోలీసులు ప్రభుత్వం ఇది తప్పుడు కేసా ఒప్పుడు కేసా మీరా చెప్పేది, ఇంకా మేమెందుకు ఇక్కడ న్యాయమూర్తులుగా ఉంది. సో చెప్పాల్సింది కోర్టు చెప్పాలి, ఇది తప్పుడు కేసా కాదా అని చెప్పి మేము విచారించి తప్పుడు కేసా కాదా అన్న చెప్పాల్సిన సంబంధిత కోర్టే తప్ప పోలీసులు ప్రభుత్వం కాదని తేల్చి చెప్పింది. ఎవరు అమాయకులు ఎవరు అమాయకులు కాదన్న సంగతి తేలుస్తామంది. పోలీసుల పని దర్యాప్తు పూర్తి చేసి ఛార్జిషీటు దాఖలు చేయడం వరకేనని స్పష్టం చేసింది. ఓ నిందితుడిపై పోలీసులు కేసు పెట్టినందున తిరిగి ఆ పోలీసులపైన కేసు పెడితే ఇక దానికి అంతంటూ ఉండదని వ్యాఖ్యానించింది. ఇదో ప్రమాదకర తీరుగా మారుతుందని తెలిపింది. ఇందుకు ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించబోమంది. వాస్తవాలను నిర్ధారించుకోవాల్సిన బాధ్యత పోలీసులపై ఉందని తెలిపింది. ఎవరినో సంతృప్తి పరచడానికి ఇలా కేసులు పెట్టడం ఎంత మాత్రం సరికాదని హైకోర్టు వ్యాఖ్యానించింది. వందల సంఖ్యలో సాక్షులను విచారించడానికి ఇదేమైనా రాజీవ్ గాంధీ హత్య కేసాని ఘాటుగా వ్యాఖ్యానించింది. ఈ దశలో తమ ముందుంచే సాక్ష్యాలకు ఎలాంటి విలువ లేదని చెప్పింది అని చెప్పి బెయిల్ మంజూరుకు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు పిటిషన్ చేస్తే దానికి సంబంధించి కఠిన షరతులతో మీకు బెయిల్ మంజూరు చేయాల్సి వచ్చింది. అప్పుడు ఆ బెయిల్ మంజూరు అప్పుడు ఆ షరతులు ఏందో చెప్తామని చెప్పింది. దీన్ని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వార్త ఇలా ఉంటాయి. అసలు వార్త వక్రీకరించి ఎలా రాస్తారు వాళ్ళకి అనుకూలంగా అంటానికి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు చూశారు మొన్న. ఇప్పుడు ఇది ప్రతిరోజు ఇదే వీళ్ళు చూడండి. ఉద్యోగ సంఘాలకు సంబంధించి ఇదే బొప్పరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓ చిన్న ప్రెస్ నోట్ రిలీజ్ చేసిన, ప్రెస్ మీట్ కూడా కాదు, ప్రెస్ నోట్ రిలీజ్ చేసిన బ్యానర్ ఐటమ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చెడుగుడు ఆడుకున్న ఏదైతే బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై తిరుగుబాటుకు సిద్ధమైనటువంటి ఉద్యోగ సంఘాలు, ఈ ప్రభుత్వ పతనం ఉద్యోగ సంఘాలతోనే ప్రారంభమైంది, ఇలాంటి హెడ్డింగ్లు పెట్టేవాళ్ళు. నిన్న ఉద్యోగుల సమస్యలకు సంబంధించి ఆ సమస్యలకు ఆయన జిల్లాల పర్యటన చేస్తా ఎవరైతే అమరావతి జేఏసీ చైర్మన్గా ఉన్నటువంటి బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు విశాఖపట్నంలో నిన్న పర్యటిస్తూ అక్కడ ప్రెస్ మీట్ పెడితే ఈ ఆంధ్రజ్యోతి పెట్టిన హెడ్డింగ్ చూడండి, ఒకటినే జీతాలు ఇవ్వడం ఆనందంగా ఉంది, ఉద్యోగులు మిగతా సమస్యలపైన ప్రభుత్వం దృష్టి సారించాలి, 1వ తేదీన జీతాలు వస్తున్నాయి బొప్పరాజు వెంకటేశ్వర్లు, 1వ తేదీన ఒక డిపార్ట్మెంట్ వాళ్ళకి వస్తాయి నాకు తెలుసా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మిగిలిన ఎవరికి కూడా 1వ తారీఖున అట్లా 5, 7, కొంతమందికి 20వ తారీఖు కూడా వస్తున్నాయి. అసలు వార్త అది కాదు. అసలు నిన్నటి సంబంధించి ఆయన మాట్లాడింది సీఎం అపాయింట్మెంట్ ఇవ్వటం లేదు, మొత్తం 20,000 కోట్లు బకాయిలు ఉంటే కేవలం 10% మాత్రమే ఇచ్చారు, 4 డిఏలు బకాయి పెట్టారు, ఉద్యోగ ఆరోగ్య స్కీమ్ స్కామ్గా మారింది, పీఆర్సీ ఐఆర్ పాత బకాయిల కోసం ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు, సమస్యలు కానీ పరిష్కరించకపోతే మేము ఉద్యమానికి సిద్ధం అని చెప్పి ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు హెచ్చరిక. ఏదైతే ఒక ఉద్యోగ అనారోగ్యానికి గురై చికిత్స కోసం 5 లక్షలు ఖర్చు చేస్తే 90,000 బిల్లు మంజూరు చేయటాన్ని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులకు మొత్తంగా 20,000 కోట్ల మేరకు బకాయి ఉంది. పీఆర్సీ వేయడానికి ఎందుకు మేనమేషాలు లెక్క పెడుతుంది ఈ ప్రభుత్వం? ఇంకా 4 డిఏలు బకాయి ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు మాత్రమే మేము అడుగుతున్నాం. వీళ్ళు చాలా హామీలు ఇచ్చారు అధికారంలోకి వచ్చే ముందు, ఆ హామీలన్నీ మేము అడగట్లా, కేవలం ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు మాత్రం అడుగుతున్నాం. పీఆర్సీ ఐఆర్ పాత బకాయిల కోసం ఉద్యోగులు నెలల తరబడి వేచి చూస్తున్నారు. సో ఈ ఎదుర్కొన్న సమస్యలపై రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పర్యటిస్తున్నాం, అందులో భాగంగానే విశాఖ వచ్చాం. వీళ్ళు కానీ మా సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమానికి సిద్ధం. ఇది అసలు వార్త.
కొత్తగా 71,380 స్పౌజ్ పింఛన్లు జూన్ 12న పంపిణీకి సిద్ధం. ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్తగా 71,000 స్పౌజ్ పింఛన్లు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. భర్త చనిపోతే అతని భార్యకు ఆ తదుపరి నెల నుంచి పెన్షన్ ఇచ్చేందుకు 71,000 పెన్షన్లు ఇప్పుడు ఇవ్వబోతుందంట రాష్ట్ర ప్రభుత్వం. అసలు ఎన్ని పెన్షన్లు తీసేశారు? ఎన్ని పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి? ఎన్ని పింఛన్లు పెండింగ్ ఉన్నాయి? అది కూడా వార్త రాయాలి కదా. సంవత్సర కాలం మొత్తం మీద మీరు 3 లక్షలకు పైగా పెన్షన్లను తొలగించారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు 66 లక్షల మందికి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. ఆ పెన్షన్లు ఇప్పుడు 62 లక్షలు అయినాయి, 62.5 లక్షలు దాదాపుగా, అంటే 3.5 లక్షలకు పైగా పోయినాయి. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడే ఎన్నికల కోడ్ వల్ల ఒక 2 లక్షల పెన్షన్లు ఆగినాయి. జనవరి దాకా కొత్త పెన్షన్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. జనవరి నుంచి మార్చి వరకు అప్లై చేసుకున్న వాళ్ళు కొత్త పెన్షన్లు 2 లక్షలు ఉన్నాయి. మార్చిలో ఎన్నికల కోడ్ వల్ల అది ఆగిపోయింది. సో మీరు జూన్లో అధికారంలోకి వచ్చినాక అది ఇవ్వాలి. సో మళ్ళీ జూన్ కూడా వచ్చింది. కానీ ఇప్పటివరకు ఆ 2 లక్షల పెన్షన్లు ఏది లేవు. మళ్ళీ కొత్తగా అప్లై చేసుకున్నటువంటి పెన్షన్లు ఇంకా చాలా ఉన్నాయి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి వయసు 59 సంవత్సరాల 10 నెలలు, 59 సంవత్సరాలు 8 నెలలు, లేకపోతే 59 సంవత్సరాలు 2 నెలలు ఇలా ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడు 60 సంవత్సరాలు దాటినాయి. వాళ్ళు కొన్ని లక్షల మంది ఉంటారు, వాళ్ళకి పెన్షన్ లేవు. మళ్ళీ మీరు పెన్షన్లు ఇచ్చేటప్పుడు ఏదైతే పెన్షన్లకు సంబంధించి ఇచ్చినటువంటి హామీ ఏంటి? 50 సంవత్సరాలు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి వాళ్ళు ఒక 25 లక్షల మంది పైన ఉంటారు. మరి వాళ్ళకి పెన్షన్ లేవు. అంటే దాదాపుగా మొత్తం చూస్తే ఇంకొక 30-35 లక్షల మందికి, 30 లక్షల నుంచి 35 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వాలి. ఏది మీరు తీసేసిన 3 లక్షలు కూడా కలుపుకుంటే, కొత్తగా అప్లై చేసిన పెన్షన్లు కానీ ఇవన్నీ 50 సంవత్సరాలు దాటినా కానీ, మరి వీళ్ళందరికీ ఎప్పుడు ఇస్తారు? అది ఇస్తే కొత్తగా ఒక 30 లక్షల మందికి మీరు పెన్షన్లు ఇస్తే ఫుల్ పేజ్ బ్యానర్ ఐటమ్ అయ్యండి, మేము కూడా ఖచ్చితంగా చదివి వినిపిస్తాం. కానీ ఎంత దారుణం, పెన్షన్ల విషయంలో కూడా ప్రజలను మోసం చేసి ఇంకేదో ఘనంగా 70,000 పెన్షన్లు ఇస్తున్నామని చెప్పి, ఏది ఒక అప్లై చేసిన వాళ్ళు లక్షల్లో ఉండుంటే ఓ 70,000 పెన్షన్లు ఇస్తున్నామని చెప్పి దీన్ని మళ్ళీ పెద్ద బ్యానర్ ఐటమ్ ఫస్ట్ పేజీలో. ఇట్లా ఈ టాయిలెట్ పేపర్లో వార్తలు ఎలానే ఉంటాయి.